హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ అండి. ఈ బ్లౌజ్ కటింగ్ డైరెక్ట్ వాయిస్తో చెప్పాలి, అర్థమవుతుంది. నేను ఒకసారి కట్ చేసి ఒకసారి చెప్పానంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, అందుకని నేను డైరెక్ట్ వాయిస్తో చెప్పాలని 3 డేస్ 4 డేస్ నుంచి కట్ చేయకుండా అలాగే పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా సండే కదా, ఇంట్లో ఉన్నాను, కొంచెం లైటింగ్ తక్కువగా ఉంటుందన్నమాట కట్ చేసేటప్పుడు. కానీ ఇంత పెద్ద సైజు కట్ చేసేది చూపించాలి. టైలరింగ్లో ఇలాంటి బ్లౌజ్ ఒకటి కుట్టారంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అయిపోయినట్టేనండి. అంత పెద్ద సైజ్ అన్నమాట. ఎలా ఉంది సైజు, ఏంటి, ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఓపెన్స్ ఇటువైపున ఉంది, జాయింటింగ్ అనేది నా వైపున ఉందన్నమాట బ్లౌజు. నేను క్లాత్ అయితే ఉతికేసి ఐరన్ చేశాను ఇప్పుడే. ఇప్పుడు ఇంకా మనం కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుందాం. నేను మీటర్ లైనింగ్ కస్టమర్ మీటర్ తీసుకోమని చెప్పింది. నేను సైజు విప్పి చూడలేదన్నమాట. మీటర్ తీసుకున్నాను కానీ మీటర్ సరిపోవట్లేదు. హ్యాండ్స్కి మళ్ళీ వేరే తీసుకున్నాను చూడండి. ఇప్పుడైతే కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్ల కోసం కింది వైపున. ఇప్పుడు ఈ బ్లౌజ్ నడుం లూజ్ ఎంత ఉందనేది మీకు చూపిస్తాను చూడండి. నడుం లూజ్ ఎప్పుడైనా ఉక్స్ పట్టి నుంచి చూసుకోవాలి. ఉక్స్ పట్టి నుంచి ఇలా ఈ ఖర్చులు అనేది చూసుకోకూడదు. మనకి ఈ ఖర్చులు ఉంటాయి కదా, ఈ ఖర్చులు చూసుకోకూడదు. ఇలా ఈ విధంగా మొత్తం చెక్ చేసుకుంటే చూస్తున్నారు కదా 40. మనం ఈ కాజా పట్టు అనేది చెక్ చేసుకోకూడదు, మనం కుట్టడంలో ఇది ఎక్స్ట్రాగా వచ్చేస్తుంది కాబట్టి కాజా పట్టు అనేది మర్చేసుకోవాలి. మనకు 40 ఇంచెస్ నడుం లూజ్ ఉందన్నమాట. చెస్ట్ ఎంత ఉందనేది కూడా చెప్తాను. 40 ఇంచెస్ అంటే మనకి నాలుగో వంతు ఎంత, 10 ఇంచులు వచ్చేసి size blouse tight fitting. Extra 2.5 తీసుకుంటున్నాను నేను. ఇంతకు ఎక్కువగా ఎందుకు తీసుకోవట్లేదంటే మనకు మెయిన్ క్లాత్ కూడా సరిపోవాలి కదా, అందుకని 1 ఇంచు ఖర్చుకు వెళ్ళిన 1.5 ఇంచు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. అందుకని నేను 2.5 ఎక్స్ట్రా ఖర్చుకు తీసుకున్నాను. 10 ఇంచెస్ వచ్చేసి బ్లౌజ్ టైట్ ఫిట్. ఇప్పుడు నేను నా మెథడ్లో చెస్ట్ చూపిస్తాను మీకు. నేను తీసేది కరెక్టా కాదా అని ఈరోజు చూపిస్తాను చూడండి. ఈ పెద్ద సైజ్ కదా, బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి నీట్గా. ఉల్టా తీసి చూపిస్తాను మీకు. ఈ బ్లౌజ్ కటింగ్ 3 డేస్ నుంచి కట్ చేయట్లేదు, ఎందుకంటే డైరెక్ట్ వాయిస్ ఇచ్చి కట్ చేయాలి, ఇంట్లో ఉంటేనే సాధ్యమవుతుంది అనమాట అది. ఇంకా షాప్ దగ్గర అయితే సౌండ్స్ వస్తాయి కదా, అందుకని చూడండి. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకుంటే చూడండి, 11.5కి కొంచెం తక్కువగా ఉంది. ఇది 4 భాగాలు ప్లస్ చేసేసుకుందాం ఇక్కడ మనం. చూడండి ఎంత వచ్చింది, 2 భాగాలు అయితే 22 హాఫ్ వచ్చింది. దాన్ని మొత్తంగా తీసేసుకుంటే 45 inches chest, 45 inches chest వచ్చింది నా మెథడ్లో, నేను చూపించే మెథడ్లో. మనకెంత 40 వచ్చేసి నడుం లూజు, 45 వచ్చేసి చెస్ట్ లూజు, ఈ రకంగా వచ్చింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలుచుకొని చూద్దాం ఒకసారి. చెస్ట్ లూజ్ మీకు క్లారిటీ ఇచ్చేయాలి ఈరోజు. నేను చేసే కటింగ్ కరెక్ట్ అని చెప్పేసి మీకు నేను క్లారిటీ ఇస్తాను చూడండి. చూడండి, సైజ్ బ్లౌజ్ ఇలా నీట్గా పెట్టేసుకొని ఈ విధంగా నీట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇది కరెక్ట్గానే ఉందండి. ఇది ఫోల్డింగ్ చేయడం వల్ల ఇట్లా అయిపోతుంది అనమాట. ఇదిగోండి, ఈ చంక కింది నుంచి ఈ చివరి వరకు మనకి ఎంత వచ్చిందో ఒక్కసారి చెక్ చేసుకుందాం. చూడండి చూడండి ఇక్కడ ఎంత 22 హాఫ్ వచ్చింది. 22 హాఫ్ అంటే చెస్ట్ లూజ్ ఎంత వస్తుంది మనకి 45. చూసారు కదా. అందుకే ఫ్రంట్ భాగంలో ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకోండి. మనం ఎలా చూసుకున్నా అంతే వస్తుంది, అలా చూసుకున్నా అంతే వస్తుంది. మీరు ఇంకొక బ్లౌజ్ కూడా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చెస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. మనం అలా చూసినా కరెక్ట్గా వస్తుంది, ఇలా చూసినా కరెక్ట్గా వస్తుంది. ఇలా సర్చ్ చేసుకోవడంలో టైం వేస్ట్, మనకి సరికాదు, సరిగ్గా బ్లౌజ్ వేసుకొని ఉంటుంది, ముడతలు వచ్చి ఉంటుంది. కాబట్టి ఫ్రంట్లో ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇంకా కటింగ్లోకి అయితే పోదామండి. ఇప్పుడు వచ్చేసి ఈ చివరినైతే ఒక లైన్ వేసుకుందాం ఫస్ట్. ఆ చివరిన ఒక లైన్ వేసుకొని మనకు ఎంత వచ్చింది చెస్ట్ 11 ఇంచెస్ పైన వచ్చింది కదా. అదే 11 ఇంచెస్ పైన, 11.5 కూడా కాదండి, 11 ఇంచెస్కి కొద్దిగా ఎక్స్ట్రాగా వచ్చింది. పెట్టేసుకుంటే ఇక్కడికి వస్తుంది మనకు చెస్ట్ అనేది. మనకు ఖర్చు తగ్గుతుంది కదా, ఖర్చు ఇంకొంచెం పెంచుకుందాం. ఇక్కడ స్కేల్ వెడల్పు సరిపోతుందండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రాగా ఏం అవసరం లేదు, సరిపోతుంది ఇంత. వీళ్ళు ఆల్రెడీ లావుగానే ఉంటారు, మళ్ళీ విప్పుకోవడం ఏమంటూ జరగదు. ఇప్పుడు మనకు కుట్టు అనేది ఇలా వస్తుంది, సైడ్ కుట్టు, ఎందుకంటే నడుముకి చెస్ట్కి 5 ఇంచెస్ తేడా ఉంది కాబట్టి ఇలా వస్తుంది అనమాట. ఇక్కడ 1 ఇంచు ఎక్స్ట్రాగా ఈ ఖర్చులోకి వెళ్తుంది, ఇలా వస్తుంది సైడ్ కుట్టు, స్ట్రైట్గా రాదు, కొంచెం దింపినట్టుగా వస్తుంది అనమాట. చెస్ట్ లూజ్ కూడా చూసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ అక్కడ వరకు హైట్ ఒక పావించ్ ఎక్స్ట్రా. ఇక్కడికి ఒక లైన్ వేసేసుకుందాం. పావించ్ ఎక్స్ట్రాగా కూడా ఒక లైన్ వేసేసుకున్నాను. ఇప్పుడు మరి 40 సైజ్ కదా, 40 సైజ్ కానీ పెద్దవాళ్ళు అనమాట. బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఈ కింద ఖర్చు వదిలేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక పావించు పైకి పెట్టేసుకొని, మరి వీళ్ళకి షోల్డర్ ఎంత పెట్టాలి, ఇంత పెద్ద సైజ్ కదా అన్నప్పుడు షోల్డరు ఇప్పుడు నెక్ పెద్దగా వేసుకునే వాళ్ళకైతే దగ్గర దగ్గర 2.75 వరకు పెట్టుకోవచ్చు. కుట్టేసరికి 3 ఇంచులు అవుతుంది. కానీ వీళ్ళు పెద్దవాళ్ళు అనమాట, నెక్ చిన్నగానే ఉంది, మిడిల్లో ఉందన్నమాట. అందుకనే నేను 2.5 వచ్చేసి నెక్కి ఇచ్చేస్తున్నాను. కింద వచ్చేసి కింద కూడా 2.5 ఇచ్చేస్తున్నానండి. కింద పైన 2.5 ఇస్తున్నాను, ఎందుకంటే నెక్ దగ్గరకు ఉందన్నమాట. అదే నెక్ బ్రాడ్గా వేసుకున్న వాళ్ళైతే కింద 3 ఇంచెస్ ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ 2.75 ఇంచులు, ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ 2.75 ఇంచులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చేసేయాలి. మనకు నెక్కు కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఈ సైజుకి, అంటే ఈ వీళ్ళ సైజు ప్రకారం. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఆల్రెడీ సైజుకు ఎంత ఉందో అంత, ఇక్కడ పావించి కుట్టుకు, ఇక్కడ ఒక పావించి కుట్టుకు ఉన్నదానికంటే ఎక్స్ట్రాగా పెట్టేసుకోవాలి. క్లాత్ జారిపోతుంది అనమాట అటు. కొంచెం వీడియో అనేది లెంత్గా అవుతుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ వచ్చేసి ఎంత పెట్టాలి చంక డౌన్ అంటే, నేనైతే డైరెక్ట్గా 6.5 పెట్టేస్తున్నాను. 6.5 పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంక దగ్గర వచ్చేసి 1.5 ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ అయితే తిప్పుతున్నాను చూడండి. ఇక్కడ 1.25 చెప్తారు కదా ఎప్పుడంటే, ఇది వచ్చేసి పెద్ద సైజ్ కాబట్టి 1.5 పెట్టేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఆమ్ రౌండ్ చెక్ చేసుకుందాం సైజ్ బ్లౌజ్కి. అది కూడా బ్యాక్ సైడే చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ కాదు. ఫ్రంట్లో లోతు తీస్తాం కదా, తేడా వస్తుందన్నమాట. చూడండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక కింది కుట్టు వరకు మనకి ఎంత ఆమ్ రౌండ్ ఉందనేది ఖచ్చితంగా చూసుకోవాలి. చూడండి, ఇలా చూస్తారు, ఇలా ఇలా పెట్టి చూడకండి. ఇలా పెట్టి చూస్తే మనం ఎటు తిప్పితే అటు తిరుగుతుంది ఈ క్లాత్ అనేది, అది కరెక్ట్ కాదు. ఈ విధంగా చూసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు, టైట్ కుట్టు వరకు 10 ఇంచులు ఉందన్నమాట. 10 ఇంచెస్ ఉంది చూడండి, 10 ఇంచెస్ ఉంది. అదే 10 ఇంచెస్ మనకు రావాలి. పైన పావించు కుట్టు కొదిలేసుకొని ఈ విధంగా టేపును లాగకూడదు చూడండి.
చూస్తున్నారు కదా, మనకు కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఎంత తేడా ఉంది చూడండి, ఒక పావించు కదా, ఒక గీత కూడా తేడా లేదు, సరిపోతుంది మనకి. ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్. దీనికి నెక్ పైకి ఉంది కాబట్టి ఖచ్చితంగా 4 ఇంచెస్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొంచెం సన్నగానే పట్టేసుకోవాలి. మరి ఇక్కడ 1 ఇంచ్ అంత కాకపోయినా ఇక్కడ సన్నగా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో మొత్తం కట్ చేస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేను కట్ చేసే క్లిప్ మొత్తం తీసేస్తున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ వాయిస్ డైరెక్ట్గా ఇచ్చి స్లోగా చెప్పాలి కదా, లెందీగా అయిపోతుంది వీడియో అనేది. ఇప్పుడు చూడండి, బ్యాక్ టక్స్ నుంచి సైడ్ వైపున ఈ విధంగా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ సన్నగా పట్టుకొని చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా ఇలా తీసుకోవడం వల్ల బ్యాక్ పార్ట్లో ముడతలు లేకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ చూద్దాం. బ్యాక్ పార్ట్కే మనకి ఎక్కువగా టైం పడుతుంది అనమాట, ఫ్రంట్ కంటే కూడా బ్యాక్ పార్ట్ కటింగ్కే టైం ఎక్కువగా పడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నార్మల్ కటింగే, పెద్ద సైజ్ కదా, క్రాస్ కటింగ్ ఏమి వేసుకోరు పెద్దవాళ్ళు కదా, నార్మల్ కటింగే చేయాలి. మనం క్రాస్ కటింగ్ అయితే ఇలా వేసుకుంటాం కదా, నెక్ ఇలా క్రాస్గా వేసుకుంటాము. నార్మల్ కటింగ్ అయితే నెక్ ఇలా ఓపెన్స్ ఉన్న వైపు వేసుకొని ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా ఉందో అలా ఫస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకుందాం. ఇంకా మనం బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా తీసామంటే ఫ్రంట్లో ఫ్రంట్ హైటు ఫ్రంట్ నెక్ రెండు చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా హెచ్చు తగ్గులుగా ఉంది కదా, ఈ విధంగా వేసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇంకా తీసేసి ఇక్కడ లోతు ఎలా తీయాలంటే, మీకు పర్ఫెక్ట్ లోతు రావాలంటే ఇలా ఎల్ షేప్లో బాక్స్ వేసుకొని ఈ మిడిల్లో ఇక్కడ లోపలికి హాఫ్ ఇంచ్ లోపలికి ఈ మధ్యలో తీయాలి. కొంతమంది ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత పెట్టి చూపిస్తారు కదా, అదేది అవసరం లేదు. ఇలా వేసేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ లోతు ఫ్రంట్లో సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్, ఇది వచ్చేసి నార్మల్ కటింగే ఉంది, క్రాస్ లేదు కాబట్టి ఈ విధంగా బ్లౌజ్తో డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, ఎందుకంటే సాగదు. చూడండి పైన ఖర్చు పైన ఖర్చు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఇక్కడికి వచ్చింది నాకు. ఇది క్రాస్ కటింగ్ కాదు కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. అదే క్రాస్ కటింగ్ అయితే మాత్రం టేప్ పెట్టి చెక్ చేసుకోవాలి. నేను ఇంకొంచెం కిందికే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను కుట్లల్లో క్లాత్ అనేది ఎక్కువగా పట్టుకుంటాను అనమాట, అలవాటు నాకు బాగా. ఈ సైడ్ వైపున చెక్ చేసుకోవాలి ఒకసారి సరిపోతుందా లేదా అనేది. చూడండి, నాకు కొంచెం కిందికి దింపాలి, ఎందుకంటే ఫోర్త్ డాట్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఈ విధంగా దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ వచ్చేసింది మనకి. ఫ్రంట్ నెక్ చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అనేది ఉక్స్ సైడే చూసుకోవాలన్నమాట, కాజా సైడ్ కాదు, ఉక్స్ సైడ్. ఈ ఉక్స్ ఇక్కడ రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ వరకు చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే మనకు కరెక్ట్ నెక్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఖర్చుతో కలిపి 7 ఇంచుల నెక్ ఉంది నాకు. నేను పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. దీంట్లోనే రౌండ్ తిప్పేస్తున్నాను చూడండి. ఈ విధంగా రౌండ్ తిప్పేసి ఒక్కసారి మీకు సరిపోతుందా లేదా అనే డౌట్ ఉంటుంది కదా కొంతమందికి. డౌట్ ఉన్నప్పుడు ఇక్కడ పైన పావించి కుట్టు కొదిలేసుకొని చూడండి, కనిపించలేదు కదా, నేను చూసుకోలేదు. పావించి కుట్టు కొదిలేసుకొని చూడండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా రావాలన్నమాట. ఇగో ఇక్కడ ఉంది కుట్టు అనేది, ఇలా రావాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి. ఉక్స్ పట్టి కస్టమర్ ఏంటంటే కొంచెం కూడా ఎక్కువగా రాకూడదు అంటారు. అటువంటప్పుడు కుట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకోవాలండి. నాకు ఈ బ్లౌజ్కి 4 ఇంచులు ఉంది. నేను 5 ఇంచులు 1 ఇంచ్ కలుపుకొని 5 ఇంచులు పెట్టుకుంటాను. పెట్టేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చుకోవడం. 5 ఇంచులు అంటే ఇక్కడ ఇక్కడ కుట్లకు వెళ్తుంది, ఇక్కడ డాట్కి వెళ్తుంది. మరి ఈ సైజుకి డాట్ ఎంత వేయాలి? పెద్దవాళ్ళు చెస్ట్ ఫ్లాట్గా తొడుగుతారు కాబట్టి చూడండి డాట్ ఎంత ఉందో, 1 ఇంచ్ ఎంత ఉందో అంతే పట్టుకుంది. పొడవు మాత్రం 2.5 ఇంచుల పొడవు ఉందండి. చూడండి 2.5 ఇంచుల పొడవు ఉంది. ఈ షోల్డర్కి ఎదురుగా రావాలి మనకు కాబట్టి ఇక్కడ నుంచి 3.5 ఇంచులకు తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే షోల్డర్కి ఎదురుగా రావడానికి. డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులకు కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే సైజుకు చాలా తక్కువ ఉంది. డాట్ పొడవు వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నాను.
ఇది మెయిన్ డాటు. ఈ మిడిల్లో ఈ డాట్కి డాట్కి గ్యాప్ 2 ఇంచెస్ ఉండేటట్టు చూసుకుంటున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళు కదా, ఎక్కువగా దగ్గరగా వేస్తే చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పట్టినట్టుగా ఉంటుంది. కొంచెం దూరంగానే వేసుకోవాలన్నమాట డాట్స్. ఫోర్త్ డాట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మార్కింగ్ ఎలా ఉందో అలా మొత్తం కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ప్రతిదీ చెక్ చేసుకొని కటింగ్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సైజ్ బ్లౌజ్ ఎలా ఇచ్చారో మనకి అలా కుట్టిస్తామన్నమాట. ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ ఈ సైడ్ వైపున కొంచెం ఎక్స్ట్రా, మరీ ఎక్కువగా ఏమొద్దు, ఎందుకంటే ఈ డాట్ మరీ చిన్నగానే ఉంది కదా. ఇక్కడ ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు వీడియోలో పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వీడియో అనేది లెంతీగా అయిపోయింది. నాకు ఈ క్లాత్ అనేది హ్యాండ్స్కి సరిపోదు. ఎందుకు సరిపోదు అంటే చాలా లావుగా ఉన్నారు కదా, ఇంత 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 పడుతుంది అనమాట. ఇంకా ఇంత క్లాత్ అనేది పడుతుంది, అందుకే నేను వేరే క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి క్రాస్ బెల్ట్లు కట్ చేసుకున్నాను. క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసేసి చెక్ చేసుకొని తీసుకోవడమే. ఇది ఇక్కడ సైడ్కి పెట్టేసుకొని ఫస్ట్ మీకు ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఈజీగా సింపుల్గా ఉంటుంది. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు లేట్ అవుతుంది అంతే, చెప్పడంలోనే లేటు. చూడండి, ఈ సైడ్ వైపున చాలామందికి డౌట్, ఈ క్లాత్ ఇంత కిందికి ఉంది కదా, క్రాస్ బెల్ట్ ఇంత చిన్నగా వెయ్యాలా అంటే చూడండి, ఈ డాట్లోకి క్లాత్ అనేది మనకు ఇంత వెళ్ళినప్పుడు ఇక్కడ ఎంత 2 ఇంచెస్ పడుతుంది. చూడండి, ఈ సైడ్ వైపున 2 ఇంచెస్ పడుతుంది, ఇక్కడ సైడ్న 3 ఇంచెస్ పడుతుంది. మిడిల్లో వచ్చేసి 3.5 తీసుకుంటే 3 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇంకా నేను కట్ చేస్తాను చూడండి. మన క్లాత్ బాగానే ఎక్కువగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ ఫ్రంట్ తీసాం కదా, ఇక్కడ తీసేసుకుంటే షేప్ కూడా కరెక్ట్గా ఉంటుంది. నాకు హుక్స్ వైపు 4 ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను. మనకు కుట్టేసరికి 3 ఇంచెస్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి, మిడిల్లో అంటే కొంచెం ఇక్కడికి దగ్గరగా 3.5, ఈ చివరన వచ్చేసి 3 ఇంచెస్. పొడవు ఎంత అంటే మనకు ఆల్రెడీ 10 ఇంచులు ఉంది. 10 ఇంచులు అంటే ఒక 12 ఇంచుల క్రాస్ బెల్ట్ తీసుకుంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉన్న కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ డాట్ ఈ డాట్ కలుపుకుంటూ మార్కింగ్ కలిపేసాం కదా, అదే విధంగా కట్ చేయాలి.
క్రాస్ బెల్టులు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తాను మీకు. ఇంకా వేరే క్లాత్ తీసుకున్నాను హ్యాండ్స్కి. ఈ హ్యాండ్స్ క్లాత్ అయితే నేను తీసుకొచ్చాను అనుకున్నానండి, ఇంటికి తీసుకెళ్ళాలి, షాప్లో ఉంది. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి ఇంత పెద్దగా వచ్చినప్పుడు అనేది హ్యాండ్స్ వరకు మాత్రము ఇంకొక వీడియో అయితే షాప్ దగ్గర చేస్తాను. నేను క్లాత్ మర్చిపోయి వచ్చాను అనమాట, క్లాత్ లేదు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత వివరంగా చెప్పాలని ఎక్కువ టైం పట్టినా కూడా వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.